దొడ్డి కొమురయ్య గారి ఆశయాలను కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
దొడ్డి కొమురయ్య గారి ఆశయాలను
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జోహార్ తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకి.
జోహార్, జోహార్.
జోహార్ తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకి.
జోహార్, జోహార్.
కొనసాగిద్దాం దొడ్డి కొమురయ్య ఆశయాలు.
రోజు దొడ్డి కొమురయ్య 98వ జయంతి రోజున విచ్చేసినటువంటి మా ప్రియతమైన ప్రజలకు, నాయకులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. జై కుర్మా.
జై కుర్మా.
అందరికి నమస్కారం. ముందుగా అందరికీ పేరు పేరున దొడ్డి కొమురయ్య గారి జయంత్యోత్సవ శుభాకాంక్షలు. మనస్ఫూర్తిగా కుర్మా సంఘం కోహెడ మండలం శాఖని అభినందిస్తా ఉన్నాం. ఎందుకంటే నా చరిత్రలో అతి తక్కువ టైంలో భూమి పూజ చేసి విగ్రహం ఏర్పాటు చేసిన ఘనత మీకే దక్కింది. అనివార్య కారణాల వల్ల గౌరవ మంత్రులు, గౌరవ అధికారులు, ప్రజాప్రతినిధులు ఈరోజు అందుబాటులో లేకపోవడం వల్ల ఈరోజు మనం విగ్రహావిష్కరణ చేసుకోలేకపోయాం. సో ఏదైనప్పటికీ కూడా త్వరలోనే కొమురయ్య గారి విగ్రహం ఆవిష్కరణ మనందరి సమక్షంలో చేసుకుంటాం. దొడ్డి కొమురయ్య గారు చిన్న వయసులోనే తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో క్రియాశీలక పాత్ర పోషించి భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం శక్తివంచన లేకుండా కృషి చేసిన గొప్ప మహనీయుడు. వారు ఈరోజు మన మధ్య లేకపోవడం బాధాకరం. వారి జయంతిని వారి వారసుగా కుర్మ సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండల కేంద్రాల్లో ఈరోజు కొమురయ్య గారి జయంతిని ఏర్పాటు చేయడం శుభసూచకం. భవిష్యత్తులో కూడా కొమురయ్య, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, స్వామి వివేకానంద, సర్వాయి పాపన్న గౌడ్, రాజా బహదూర్ వెంకటరామారెడ్డి, అంబేద్కర్, నెహ్రూ, లాల్ బహదూర్ శాస్త్రి లాంటి గొప్ప రాష్ట్ర జాతీయ నేతలను ఆదర్శంగా తీసుకుని భవిష్యత్ తరాలకు వారి చరిత్రను చెప్పి మనం వారి పోరాట స్ఫూర్తి తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ తొలి అమరుడు దొడ్డి కొమురయ్య గారి 78వ జయంతి ఉత్సవాలు పురస్కరించుకొని సిద్దిపేట జిల్లా కోహెడ మండల కేంద్రంలో the దొడ్డి కొమురయ్య చౌరస్తా సమీపంలో ఈరోజు దొడ్డి కొమురయ్య 98వ జయంతి ఉత్సవ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మండల నాయకులకు, జిల్లా నాయకులకు, రాష్ట్ర నాయకులకు, వివిధ కుల సంఘాల నాయకులకు మరియు అన్ని పార్టీల నాయకులకు మరియు దొడ్డి కొమురయ్య అభిమానులకు అందరికీ హృదయపూర్వక నమస్కారములు.
మన తెలంగాణ సాయుధ పోరాట యోధుడు భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి విముక్తి కోసం ఎన్నో పోరాటాలు చేసిండు. మనము ఆయన పోరాట స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకొని మన తెలంగాణలో మనం ఈ పోరాట స్ఫూర్తిని చాటాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ 3 తారీఖు దొడ్డి కొమురయ్య జయంతి విగ్రహావిష్కరణ కార్యక్రమం ఉండే, అనివార్య కారణాల వలన వాయిదా పడ్డది. మళ్ళీ మంత్రుల ఆదేశాల మేరకు త్వరలో సమయం కేటాయించుకొని ఘనంగా దొడ్డి కొమురయ్య విగ్రహావిష్కరణ కార్యక్రమంను మరియు అదేవిధంగా కురుమల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అందరూ భారీ ఎత్తున విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా సవినయంగా మండల కుర్మ సంఘం పక్షాన ఆహ్వానిస్తున్నాము. అందరికీ కృతజ్ఞతలు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు. దొడ్డి కొమురయ్య ఆశయాలను.